Welcome back to Swatantra Focus. Kuwait అగ్ని ప్రమాదంలో భారతీయులు పెద్ద సంఖ్యలో చనిపోయారు. మృతుల్లో ముగ్గురు ఆంధ్రప్రదేశ్ వాసులున్నారు. దీంతో ఉభయ గోదావరి జిల్లాలు, ఉత్తరాంధ్రలో విషాద ఛాయలు అలుముకున్నాయి. కాగా కేరళకు చెందిన ఒక వ్యక్తి భవనంపై నుంచి దూకి ప్రాణాలు కాపాడుకున్నాడు. ఇదిలా ఉంటే మృతుల కుటుంబాలకు ఐదు లక్షల రూపాయల చొప్పున నష్టపరిహారం ఇస్తున్నట్లు కేరళ ప్రభుత్వం ప్రకటించింది.
తాజాగా కువైట్లో జరిగిన అగ్ని ప్రమాదంలో ముగ్గురు ఆంధ్రప్రదేశ్ వాసులు చిక్కుకున్నారు. Andhra Pradesh non resident Telugu society ఈ విషయం వెల్లడించింది. మృతి చెందిన వారిలో తామాడ లోకనాథం, సత్యనారాయణ, మీసాల ఈశ్వరుడు ఉన్నారు. వీరిలో తామాడ లోకనాథం శ్రీకాకుళం జిల్లా వాసి. సోంపేట మండలం జింకిభద్ర గ్రామం తామాడ లోకనాథం స్వస్థలం. కాగా మరో మృతుడు సత్యనారాయణ తూర్పుగోదావరి జిల్లా వాసి. పెరవలి మండలం ఖండవల్లి సత్యనారాయణ స్వగ్రామం. అలాగే పశ్చిమ గోదావరి జిల్లా అనవరపాడుకు చెందిన మీసాల ఈశ్వరుడు కూడా చనిపోయారు. వీరి మృతదేహాలను వారి స్వస్థలాలకు పంపడానికి Andhra Pradesh non resident Telugu society ఏర్పాట్లు చేసింది. కువైట్ అగ్ని ప్రమాదంలో ముగ్గురు చనిపోవడంతో ఉభయ గోదావరి జిల్లాలోనూ అలాగే ఉత్తరాంధ్రలోని శ్రీకాకుళంలోనూ విషాద ఛాయలు అలుముకున్నాయి. పొట్టచేత పట్టుకుని ఎక్కడో ఉన్న కువైట్ వెళ్లిన తమ వాళ్లు విగత జీవులుగా తిరిగి రావడాన్ని కుటుంబ సభ్యులు జీర్ణించుకోలేకపోయారు. కుటుంబ సభ్యుల ఆర్తనాదాలు మిన్నంటాయి. కాగా తామాడ లోకనాథం ఈ నెల పదకొండున అగ్ని ప్రమాదం సంభవించిన భవంతిలోకి వెళ్లారు. అప్పటికే ఆయన ఎక్కడా పని కుదురుకోలేదు. తెల్లవారితే ఉద్యోగంలో చేరదామనుకున్న సమయంలో అగ్ని ప్రమాదం సంభవించింది. జూన్ పదమూడున ఆయన కుటుంబ సభ్యులు ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వచ్చింది. దీంతో కుటుంబ సభ్యులకు అనుమానం వచ్చింది. ఈ నేపథ్యంలో లోకనాథం విమాన టికెట్, ఇతర వివరాలు చెప్పి కంపెనీలో వాకప్ చేశారు. దీంతో అగ్ని ప్రమాదంలో లోకనాథం మరణించిన సంగతి బయటకొచ్చింది. ఇక్కడ కేరళకు చెందిన నలినాక్షన్ గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. అగ్ని ప్రమాదం జరిగిన సమయంలో నలినాక్షన్ మూడో అంతస్తులో ఉన్నాడు. మంటలు ఒక్కసారిగా చుట్టుముట్టడంతో ప్రాణం కాపాడుకోవడానికి మూడో అంతస్తు నుంచి నలినాక్షన్ కింద ఉన్న వాటర్ ట్యాంకులోకి దూకాడు. దీంతో అంత ఎత్తు నుంచి దూకడంతో నలినాక్షన్ తీవ్రంగా గాయపడ్డాడు. పక్కటెముకలు విరిగిపోయాయి. అయితే ప్రాణాపాయం తప్పింది. ప్రాణాలు దక్కించుకున్న నలినాక్షంది కాసర్గోడ్ జిల్లాలోని త్రికరిపూర్ గ్రామం.
నళినాక్షన్ యాభై ఎనిమిదేళ్ల వృద్ధుడు. గత పన్నెండు సంవత్సరాలుగా నళినాక్షన్ కేరళలో పనిచేస్తున్నారు. ప్రస్తుతం కేరళకు చెందిన వ్యాపారవేత్త కేజీ అబ్రహాం యాజమాన్యంలోని ఓ కంపెనీలో పీఆర్ఓగా నళినాక్షన్ పనిచేస్తున్నారు. ఏమైనా ప్రాణాపాయం తప్పడంతో నళినాక్షన్ కుటుంబ సభ్యులు ఆనందం వ్యక్తం చేశారు. కువైట్లో జరిగిన అగ్ని ప్రమాదంలో మరణించిన వారిలో నలభై ఐదు మందిని భారతీయులుగా అధికారులు గుర్తించారు. వీరిలో ముగ్గురు తెలుగువారు కాగా ఇరవై నాలుగు మంది కేరళ వాసులు, ఏడుగురు తమిళనాడు వాసులు, మిగిలిన వారు ఉత్తరాది రాష్ట్రాలకు చెందినవారు. కాగా మృతుల కుటుంబ సభ్యులకు ఐదు లక్షల రూపాయల చొప్పున నష్టపరిహారం ఇవ్వాలని కేరళ ప్రభుత్వం నిర్ణయించింది. కాగా వ్యాపారవేత్తలైన లులు గ్రూప్ అధినేత యూసుఫ్ అలీ ఐదు లక్షల రూపాయల చొప్పున, అలాగే రవి పిళ్ళై రెండు లక్షల రూపాయల చొప్పున నష్టపరిహారం ఇస్తామన్నారు. భారత్ నుంచి ప్రతి ఏడాది వేలాది మంది కార్మికులు బతుకుదెరువు కోసం గల్ఫ్ దేశాలకు వెళ్తుంటారు. ఈ గల్ఫ్ దేశాలలో కువైట్ ఒకటి. మిగతా గల్ఫ్ దేశాలతో పోలిస్తే కువైట్లో ఉపాధి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే వేతనాలు కూడా ఎక్కువగా ఉంటాయి. దీంతో కువైట్కు వెళ్లడానికి భారతీయ కార్మికులు ఆసక్తి చూపుతుంటారు. కువైట్లో లక్షలాది మంది భారతీయ కార్మికులున్నారు. ప్రధానంగా కేరళ, ఉత్తరప్రదేశ్, తెలంగాణకు చెందిన కార్మికులు ఇక్కడ ఉంటున్నారు. కువైట్లో ఉపాధి అవకాశాలు ఎక్కువ. ఎక్కడో ఒకచోట ఉద్యోగం దొరకడం పెద్ద కష్టమేమీ కాదు. దీంతో లక్షలు ఖర్చు పెట్టి వీసా తెచ్చుకొని కువైట్ వెళ్లి నాలుగు డబ్బులు సంపాదించుకుంటున్నారు భారతీయ కార్మికులు. దాదాపు నాలుగేళ్ల కిందట భారతీయులు పెద్ద సంఖ్యలో ఉన్న విషయాన్ని కువైట్ ప్రభుత్వం గుర్తించింది. దీంతో దేశ జనాభాలో పెరిగిపోతున్న విదేశీయులను తగ్గించుకోవడానికి కువైట్ ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఇందులో భాగంగా కువైట్ పార్లమెంటరీ కమిటీ ఓ ముసాయిదా చట్టాన్ని ఆమోదించింది. దీంతో దాదాపు ఎనిమిది లక్షల మంది భారతీయులు తప్పనిసరిగా కువైట్ దేశం వదిలిపెట్టి వెళ్లిపోవలసిన పరిస్థితులు ఏర్పడ్డాయి. కువైట్లో తెలంగాణకు చెందిన కార్మికులు వేలాది సంఖ్యలో ఉన్నారు. అయితే వీసా గడువు ముగిసిన తర్వాత కూడా అక్కడే ఉంటున్నారన్న సాకును అడ్డం పెట్టుకుని తెలంగాణకు చెందిన అనేక మంది కార్మికులను జైలులో పెట్టింది కువైట్ ప్రభుత్వం. అయితే భారత ప్రభుత్వం ఈ విషయంలో స్పందించింది. కువైట్ పాలకులను సంప్రదించింది. ఈ సంప్రదింపులు, చర్చల ఫలితంగా వీసా గడువు ముగిసిన తర్వాత కూడా అక్కడే ఉంటున్న తెలంగాణ కార్మికులకు కువైట్ ప్రభుత్వం క్షమాభిక్ష పెట్టింది.
దీంతో నానా కష్టాలు పడ్డ తెలంగాణ కార్మికులు కువైట్ చెరసాలల నుంచి బయటపడి స్వస్థలాలకు చేరుకున్నారు. వీసాల సంగతి ఎలాగున్నా ఇప్పటికీ కువైట్కు భారతీయులు క్యూ కడుతున్నారు. దీనికి ప్రధాన కారణం అక్కడ ఇబ్బడి ముబ్బడిగా ఉపాధి అవకాశాలు ఉండడమే. సహజంగా భారతీయులకు కష్టపడే స్వభావం ఎక్కువ. ఏ ఉద్యోగం ఇచ్చినా, ఏ పని అప్పగించినా శ్రమ అనుకోకుండా డ్యూటీ సక్రమంగా చేస్తారు. ఒక్క కువైట్లోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా భారతీయులకు ఆ గుడ్విల్ ఉంది. దీంతో భారతీయ కార్మికులను నియమించుకోవడానికి కువైట్లోని ప్రధాన కంపెనీలన్నీ ఆసక్తి చూపుతుంటాయి. కువైట్లో భారతీయ కార్మికులు ఎక్కువగా ఉండడానికి ఇదొక ప్రధాన కారణం.
స్వతంత్ర ఫోకస్లో మరో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.